2025వ సంవత్సరము ఫిబ్రవరి మాసంలో మేషరాశి వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా ఈ ఫిబ్రవరి మాసంలో మేషరాశి వారికి గ్రహస్థితి, ముఖ్యమైనటువంటి గ్రహాలు ఏ ఏ స్థానాలలో సంచరిస్తున్నాయి, వాటి యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయంపై మనం మనస్సు నిలుపుదాం. ముందుగా సూర్య భగవానుడు దశమ ఏకాదశ స్థానాలలో సంచరిస్తున్నాడు. 12వ తారీఖు వరకు దశమ స్థానంలో, తదనంతరము మాసాంతం వరకు ఏకాదశ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ రెండు స్థానాలలో సంచారం బాగా కలిసి వస్తుంది, శుభప్రదంగా ఉంటుంది. ఇక అంగారకుడు మూడో స్థానంలో సంచరిస్తున్నాడు, ఇది కూడాను అనుకూలమైనటువంటిది. బుధుడు దశమ ఏకాదశ స్థానాల్లో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. బృహస్పతి ద్వితీయ స్థానంలో సంచరిస్తున్నాడు, కుటుంబ స్థానంలో అనుకూలంగా ఉన్నాడు. శుక్ర భగవానుడు ద్వాదశ స్థానంలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. రాహువు ద్వాదశ స్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. కేతువు ఆరో స్థానంలో సంచరిస్తున్నాడు. శనైశ్వరుడు ఏకాదశ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ విధంగా మేషరాశి వారికి ఫిబ్రవరి మాసంలో దాదాపు అన్ని గ్రహాలు కూడాను అనుకూలంగా సంచరిస్తున్నాయి. కేవలము రాహువు మట్టుకు ద్వాదశ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ ద్వాదశ స్థానంలో సంచరించడం మూలకంగా కొన్ని ఇబ్బందులు తప్పవు. అయినప్పటికీ ఓవరాల్గా మనం ఆలోచించినట్టయితే ఈ ఫిబ్రవరి మాసంలో మేషరాశి జాతకులకు అనుకూలమైనటువంటి ఫలితాలే ఎక్కువగా గోచరిస్తున్నాయి. సంతృప్తికరంగా ఉంటుంది. ప్రారంభించినటువంటి పనులు అనుకున్న సమయంలో లాభదాయకంగా పూర్తి అవుతాయి. నలుగురిలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. గొప్పవారితో పరిచయాలు ఏర్పడతాయి. తద్వారా పనులు కలిసి వస్తాయి. అయినప్పటికీ బంధువర్గంతో మట్టుకు కొంత జాగ్రత్తగా ఉండండి. ఓవరాల్గా బంధువుల మూలకంగా మీకు మంచి సలహాలు సూచనలు అందే అవకాశాలు బాగా ఉన్నాయి. అయినప్పటికీ మీ జాగ్రత్తలో మీరు ఉండడము అవసరము. ఉద్యోగస్తులకు ఆఫీసులో తోటివారితో కొంత ఇబ్బందులు ఉన్నప్పటికీ అధికారుల అండదండలు బాగా ఉంటాయి. సహ ఉద్యోగుల యొక్క సహకారం కూడాను మీకు లభిస్తుంది. కానీ వారి మూలకంగా కొన్ని విషయాలలో ఇబ్బందులు మట్టుకు గోచరిస్తున్నాయి. ఇక వ్యాపారస్తులకు ఓవరాల్గా ఈ మాసం బాగా కలిసి వస్తుంది. క్రయ విక్రయాలు లాభదాయకంగా కొనసాగుతాయి.
పూర్వము ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, వ్యాపార విషయంలో ఎదురవుతున్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడాను ఈ మాసంలో దూరం అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. భూములు, ప్లాట్లు కొనడంపై మనస్సు నిలుపుతారు. ఇక వాహనముల విషయంలో జాగ్రత్తగా ఉండడము మంచిదే. అయినప్పటికీ వాహనముల మూలకంగా మీకు ఈ మాసంలో పనులు నెరవేరేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొత్త వాహనాన్ని కూడాను ఈ మాసంలో కొనుగోలు చేస్తారు. ఇక విద్యార్థులు, చదువుకునేటువంటి విద్యార్థుల విషయం ఆలోచించినట్టయితే ఈ మాసం బాగా కలిసి వస్తుంది. ఉన్నత విద్యకై విదేశీ ప్రయాణాలకు అన్నీ కూడాను మీకు సహకారం లభిస్తుంది. ఆర్థికపరమైనటువంటి సహకారము, మీకు ఎడ్యుకేషన్ పరంగా కావలసినటువంటి అన్ని విధాల సహాయ సహకారాలు మీకు లభిస్తాయి. ఇక ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి కూడాను ఆఫీసులో అనుకూలత ఉంటుంది. చదువు పూర్తయి ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి కూడాను ఈ మాసం బాగా అనుకూలిస్తుంది. కొత్త ఉద్యోగంలో చేరేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆదాయము ప్రారంభమవుతుంది ఈ మాసంలో కనుక కొంత సంతృప్తిగా ఉంటారు. కొన్ని విషయాలలో అనుభవ రాహిత్యం మూలకంగా అప్పుడే ఉద్యోగంలో జాయిన్ అయినటువంటి వాళ్ళు కొన్ని ఇబ్బందులను ఎదుర్కొనేటువంటి అవకాశాలు ఉన్నాయి. అది తొందరగానే మీకు రెక్టిఫై అయిపోతుంది, ఇబ్బంది ఏం లేదు. ఉద్యోగము ఓవరాల్గా సంతృప్తిగానే కొనసాగుతుంది. ఇంటికి కావలసినటువంటి వస్త్ర వస్తువులను కొనుగోలు చేస్తారు. విలువైనటువంటి వస్తువులను కొనడంపై మనస్సు నిలుపుతారు ముఖ్యంగా. ఇక పిల్లల విషయంలో చాలా మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఇంటి వాతావరణం మీకు అన్ని రకాలుగా కలిసి వస్తుంది. పెద్దల సహాయ సహకారాలు, భార్య పిల్లలతో సుహృద్భావ వాతావరణంలో ఉంటారు. ఇక సంగీత, సాహిత్య, సినిమా రంగంలో ఉన్నటువంటి వారికి ఈ మాసం బాగా కలిసి వస్తుంది. కొత్త అవకాశాలు లభిస్తాయి. ఆదాయం సంతృప్తిగా ఉంటుంది. ముఖ్యంగా మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి, పత్రికా రచనలో చేస్తున్నటువంటి వారికి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి బాగా ఈ మాసము కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొత్త అవకాశాల మూలకంగా చాలా సంతృప్తిని పొందేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ఓవరాల్గా ఆలోచించినట్టయితే మేషరాశి వారికి ఈ ఫిబ్రవరి నెల అన్ని విధాలుగా కలిసి వస్తుంది.
కనుక కొంత జాగ్రత్తతో, ముందు జాగ్రత్తతో ఏ పని ప్రారంభించినప్పటికీ ఒకటికి 4 సార్లు ఆలోచించి ముందుకు వెళ్ళినట్టయితే మీకు అన్ని రకాలుగా కలిసి వస్తుంది. గౌరవ మర్యాదలు లభిస్తాయి. నలుగురిలో పూర్వం ఉన్నటువంటి పరపతి, కీర్తి ప్రతిష్టలు యథాతథంగా ఉంటాయి. ఇంకా సంతృప్తిగా మీరు నలుగురికి సహాయ సహకారాలు అందించేటువంటి అవకాశాలు కూడాను ఈ మాసంలో బాగా కనబడుతున్నాయి. గొప్పవారి సాహచర్యం మూలకంగా చాలా పనులు నెరవేరుతాయి. ఈ విధంగా ఫలితాలు ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఈ మాసంలో మీకు రాహువు ప్రతికూలంగా ఉన్నాడు. రాహు మూలకంగా కొంత ఇబ్బందులు, వృధా ఖర్చులు, మానసికమైనటువంటి ఆందోళన, కొన్ని విషయాలలో భయము, ఇలాంటివి ఆవహించేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రాహు విషయమై మీరు పరిహారాలు చేసుకోవడం చాలా మంచిది. రాహు విషయమై మీరు ఏం చేసుకోవాలి అని అంటే, ముందుగా రాహువుకు సంబంధించినటువంటి మూల మంత్రాన్ని ప్రతినిత్యం కూడాను చదువుకోండి. అర్ధకాయం మహావీర్యం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం అనేటువంటి ఈ మూల మంత్రాన్ని ప్రతినిత్యం కూడాను 18 సార్లు మీరు జపించుకున్నట్టయితే మీకు ఆ రాహువుకు సంబంధించినటువంటి ప్రతికూల వాతావరణము, ప్రతికూల ఫలితాలు తగ్గిపోయి మిగతా గ్రహాలు మంచి స్థానాలలో సంచరిస్తున్నారు కాబట్టి వాటి మూలకంగా కలిగేటువంటి ఫలితాలు మీకు బాగా అనుకూలిస్తాయి. ఇక అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి. రాహు ముఖ్యంగా మనిషి లోపల ఒక రకమైనటువంటి భయాందోళనలు, ప్రతి చిన్న విషయానికి కూడాను భయము కల్పించేటువంటి అవకాశాలు బాగా ఉంటాయి. కనుక అమ్మవారి దేవాలయానికి ప్రతినిత్యం కూడాను వెళ్ళినట్టయితే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం మూలకంగా మీ లోపల ధైర్య సాహసాలు నెలకొంటాయి. ఆ రాహు మూలకంగా కలిగేటువంటి భయము కూడాను దూరం అవుతుంది. అమ్మవారికి 3 ప్రదక్షిణాలు చేయండి. ప్రదక్షిణాలు చేస్తున్నటువంటి సమయం లోపల దుర్గే స్మృత హరతి భీతిమశేష జంతోహ స్వస్థై స్మృత మతిమతీవ శుభాన్ దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కా త్వదన్యా సర్వోపకార కరణాచ సదార్ద్ర చిత్త అనేటువంటి ఈ మూలమంత్రాన్ని చదువుతూ 3 ప్రదక్షిణాలు చేయండి. ఏకాగ్రత చాలా ముఖ్యమైనటువంటిది. భగవంతుణ్ణి మనం స్మరిస్తున్నటువంటి సమయంలో, ప్రదక్షిణాలు చేస్తున్నటువంటి సమయంలో ఏకాగ్రత అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. మీరు భగవంతుడిపై పూర్తిగా మనస్సు నిలిపి ప్రదక్షిణాలు చేయండి. తప్పకుండా అమ్మవారు మీకు అనుగ్రహిస్తారు. కనుక ఈ పరిహారం చేసుకున్నట్టయితే మీకు అన్ని రకాలుగా ఈ మాసం బాగా కలిసి వస్తుంది. కనుక ఓవరాల్గా మేషరాశి వారికి ఈ ఫిబ్రవరి మాసం చాలా బాగా ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని గ్రహాలన్నీ కూడా బాగున్నాయి కాబట్టి మీరు ఒక ప్రణాళికాయుతంగా ప్లాన్ వేసుకొని కార్యక్రమాలు చేసుకున్నట్టయితే చేపట్టినటువంటి వాటి లోపల 100% మీరు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందేటువంటి అవకాశాలు ఉంటాయి. ఈ ఫిబ్రవరి మాసంలో ముఖ్యమైనటువంటి పండుగలు వస్తున్నాయి. ఫిబ్రవరి మాసము 30వ తారీఖు నుండి మాఘమాసం స్టార్ట్ అవుతుంది. అంటే 30 జనవరి నుండి మాఘమాసం ప్రారంభమవుతుంది. ఈ మాఘమాసం లోపల మనకు అత్యంతమైన పవిత్రమైనటువంటి పండుగలు వస్తున్నాయి. అందులో మొట్టమొదటిది వసంత పంచమి. 2వ తారీఖు నాడు వసంత పంచమి ఆదివారం ఉదయం 10 నుండి మళ్ళీ తెల్లవారితే సోమవారం నాడు 7 గంటల వరకు పంచమి వ్యాపించి ఉన్నది. ఈ వసంత పంచమి అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. సరస్వతి అమ్మవారు ఉద్భవించినటువంటి రోజుగా మన పురాణాలు చెప్తున్నాయి. కనుక విద్యార్థులు ముఖ్యంగా ఈ వసంత పంచమి రోజున అమ్మవారి దేవాలయానికి వెళ్ళి సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందినట్టయితే మీకు సువిద్య, మంచి విద్య ప్రాప్తి అవుతుంది, వస్తుంది అనేటువంటిది మనకు పురాణ ఇతిహాసాలు చెప్తున్నాయి. కనుక ముఖ్యంగా విద్యార్థుల కొరకు ఈ వసంత పంచమి. ఇక వ్యాపారులకు కూడాను వసంత పంచమి యొక్క ప్రాధాన్యత బాగా ఉంది. ఈ వసంత పంచమి రోజున ఎవరైతే వ్యాపారాన్ని ప్రారంభిస్తారో గ్రహస్థితికి సంబంధం లేకుండా ఆ వ్యాపారము నిర్విఘ్నంగా కొనసాగుతుంది, లాభదాయకంగా ఉంటుంది. నాలుగు డబ్బులు ఆ వ్యాపారంలో మీరు గడించేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వసంత పంచమి రోజున మీకు అవకాశాలు ఉన్నట్టయితే వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు కొత్త వ్యాపారము ఏదో రకంగా వ్యాపారాన్ని ప్రారంభించినట్టయితే మీకు సత్ఫలితాలు ఉంటాయి. ఇక ప్రత్యేకంగా ఈ వసంత పంచమి రోజును మనకు శాస్త్రం లోపల చాలా ఉత్తమమైనటువంటి దినంగా చెప్పబడి ఉంది. ఏంటంటే ఉగాది, విజయదశమి, వసంత పంచమి, రథసప్తమి, కార్తీక శుద్ధ ప్రతిపద, ఇవన్నీ కూడాను ముఖ్యమైనటువంటి పండుగలు. అంటే ముఖ్యమైనటువంటి రోజులు మనం ప్రారంభించడానికి, ఏవైనా కార్యక్రమం ప్రారంభించడానికి కానివ్వండి, ఏదైనా పని చేయడానికి, ఇవి ఈ రోజులలో మీరు చేసినట్టయితే 100% మీకు విజయము చేకూరుతుంది అనేటువంటి విషయం మనకు శాస్త్రంలో చెప్పబడి ఉంది. ఇలా వసంత పంచమి విద్యార్థులకే కాకుండా, వ్యాపారస్తులకే కాకుండా ప్రతి మనిషికి కూడాను మంచి పర్వకాలంగా మనకు శాస్త్రము చెప్పింది. కాబట్టి ఈ వసంత పంచమి రోజును మీరు ఉపయోగించుకోండి. అందరూ కూడాను ఈ వసంత పంచమి రోజున అమ్మవారి అనుగ్రహంతో అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది మీరు కార్యక్రమాలు ప్రారంభించినట్టయితే మీ అందరికీ కూడాను విజయం చేకూరుతుంది. ఇక రెండవ ముఖ్యమైనటువంటి పండుగ ఈ ఫిబ్రవరి మాసంలో వస్తున్నటువంటిది రథసప్తమి. రథసప్తమి రోజున సూర్య భగవానుణ్ణి మనం పూజించాలి. ఆ రథసప్తమి రోజున ఎవరైతే ఆ సూర్య భగవానుణ్ణి పూజిస్తారో వారికి ఈ సంవత్సరం పొడుగు మొత్తం కూడాను ఆయురారోగ్య ఐశ్వర్యాలన్నీ కూడాను కలుగుతాయి. అంటే ఆరోగ్యము చాలా బాగా ఉంటుంది, నిరాటంకంగా జీవితం కొనసాగుతుంది ఆ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం మూలకంగా. దాని తర్వాత మళ్ళీ వచ్చేటువంటిది భీష్మ ఏకాదశి. ఈ భీష్మ ఏకాదశి కూడాను చాలా ముఖ్యమైనటువంటి పర్వకాలం. భీష్మ పితామహుణ్ణి ఉద్దేశించి ఆ ఏకాదశి రోజున ఉపవాసం చేసుకున్నట్టయితే మీకు అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాలు, అక్షయమైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది. దాని తర్వాత మాఘ పౌర్ణిమ. మాఘ పౌర్ణిమ కూడాను అత్యంత పవిత్రమైనటువంటి రోజు ఈ ఫిబ్రవరి మాసంలో వస్తుంది. ఆ రోజున మాఘ పౌర్ణిమ రోజున ఏంటయ్యా విశేషం అంటే స్నానానికి ప్రత్యేకమైనటువంటి దినంగా మనకు శాస్త్రం చెప్పింది. అంటే ఆ మాఘ పౌర్ణిమ రోజున ఉదయం పూటనే స్నానం చేసుకోవాలి. 12వ తారీఖు నాడు వస్తుంది మాఘ పౌర్ణిమ. ఆ రోజున ఉదయం 5, 5:30 నుండి 7:30 మధ్య కాలం లోపల సూర్యోదయాత్ పూర్వము, సూర్యోదయాత్ కించిత్ పరం, ఈ కాలం లోపల మీరు స్నానము ఆచరించినట్టయితే అక్షయ పుణ్యఫలము లభిస్తుంది. మీరు చేసినటువంటి పాపాలన్నీ కూడాను దూరం అవుతాయి. కొన్ని విషయాలలో మనకు తెలియకుండా మనం కొన్ని తప్పులు చేస్తాం.
అలాంటి తెలియకుండా చేసేటువంటి తప్పులన్నీ కూడాను ఆ ఉదయం పూట మనం చేసేటువంటి స్నానం మూలకంగా పరిహారం అవుతుంది. దాని తర్వాత మళ్ళీ మహాశివరాత్రి 26వ తారీఖు నాడు మహాశివరాత్రి పర్వకాలం ఈ ఫిబ్రవరి మాసంలో వస్తుంది. మహాశివరాత్రికి ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉన్నది. మహాశివరాత్రి రోజున ఆ భగవంతుడు పరమేశ్వరుడు లింగస్వరూపంలో ఉద్భవించాడు అనేటువంటిది మనకు శాస్త్రం చెప్తుంది. అంటే లింగాకారంలో ఆవిర్భవించినటువంటి దినం మహాశివరాత్రి. కాబట్టి ఆ మహాశివరాత్రి రోజున కూడాను ఆ శివుణ్ణి అభిషేకించినట్టయితే మీకు అక్షయమైనటువంటి పుణ్యం కలుగుతుంది, అపమృత్యు దోషాలు దూరం అవుతాయి. కాబట్టి ఈ అన్ని ఫిబ్రవరి మాసంలో ముఖ్యమైనటువంటి పండుగలు వస్తున్నాయి కనుక వీటిని దృష్టిలో పెట్టుకొని ఆ పండుగలకు మనకు శాస్త్రంలో చెప్పినటువంటి ప్రాధాన్యతని దృష్టిలో పెట్టుకొని మీరు ఆచరించినట్టయితే సత్ఫలితాలను పొందుతారు, ఉత్తమ గతిని పొందుతారు అనేటువంటి విషయం మనకు శాస్త్రం చెప్పింది కనుక ఆచరించండి, శుభ ఫలితాలను పొందుతారు.